నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట ఎనిమిదవ వార్డులో ప్రధాన మంచినీటి సమస్య, రోడ్ల సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, స్ట్రీట్ లైట్ల సమస్యలు పరిష్కరించండి అని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి సిహెచ్ రేణుక శ్రీనివాస్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లిన ఎనిమిదో వార్డు మైనార్టీ మహిళలు ఖచ్చితంగా ప్రజా పోరాటంలో భాగంగా ఎనిమిదో వార్డు ప్రజా సమస్యలను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ముందుకు కొనసాగుతానని శపథం చేసి ప్రచారంలో భాగంగా తెలియజేశారు. ఇట్టి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యులు ప్రచార కాంగ్రెస్ పార్టీ నాయకులు యూసుఫ్, ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చింటూ గౌడ్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్, రజక్, కాంగ్రెస్ పార్టీ మహిళలు, యువ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. R T I nine news.
Damodar గారు రాజధానికి అండదండలు, జగ్గారెడ్డి గారు అండదండలు, నిర్మల్ జగ్గారెడ్డి గారు అండదండలు, వారి ఆశీస్సులు మాపై ఉన్నాయి. పని చేసుకుంటూ తీసుకోండి మీరు, మేము ఎంతకైనా చేయడానికి తయారు చేస్తామని జగ్గారెడ్డి గారు చెప్పారు.
क्या हुआ भैया? क्या करूँ भैया, मुंह पे क्या आ रहा फिर
మీరు ఎంత పని తీసుకుంటారో తీసుకోండి. ఇరవై నాలుగు గంటలు మీ యొక్క రక్షకునిగా, మీ యొక్క సేవకునిగా నేను ఉంటాను. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత పని తీసుకున్నా నేను చేయడానికి తయారు. నేను వచ్చింది అందుకు, నేను నిస్వార్థ సేవ చేయడానికి వచ్చింది. నేను డబ్బులు సంపాదించిన మాత్రమే కాదు, కమిషన్ సంపాదించడమే కాదు, చిరస్థాయిగా నా పేరు ఉన్నట్లు ఒకటి తీర్చిదిద్దాలి, సుందరవనం చేయాలని నా ఆదేశం, నా ఉద్దేశం, నా లక్ష్యం కూడా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
तो आज सदाशिवपेट के अंदर पूरे छब्बीस वार्डों में सबसे ज़्यादा डेवलप नहीं होने वाला वार्ड पाँच नंबर वार्ड है साहब। हम इसी वजह से कौन भी उठा लेते वार्ड डेवलप नहीं होता, कमा लेते खा लेते। लिहाजा क्या करना बोलकर हम बहुत दिन सोचे इस वार्ड से कांग्रेस का उम्मीदवार किसको बनेंगे वो, तो बड़े आदमी बोले आपके वालिद साहब की हिस्ट्री सुनाए हमारे को और आपका भी सुनाए। उसके बाद हम लोग वार्ड का पूरा आदमी मिलके क्या करे बोलते आपको कांग्रेस पार्टी को ठहरना बोल के आपके ऊपर हम प्रेशर डला के यहाँ से ठहरा करें। मैं आपसे अदमन गुजारिश करता हूँ कि कांग्रेस पार्टी के उम्मीदवार इंशाल्लाह आप जरूर जीतेंगे। जीतने के बाद वार्ड के अंदर जो मोहरियों का मेजर प्रॉब्लम रोडों का है, बारिश में चल नहीं सकते, गाड़ी चला नहीं सकते, गिर के कई आदमी के हाथा पैरा तोड़े हुए हैं। तो आपसे हमारे रिक्वेस्ट और गुजारिश है कि आप जीतने के बाद वार्ड को अच्छी तरह का तरह से डेवलप करना बोल तो हमारी गुजारिश है।
पोस्टर्स का रहा
आपको क्या ख्याल है आप भी अगर बोलेंगे पूरे
गाड़ी में।
कौन सी?
वोटर्स के सामने तो मेहरबानी होगी।
మైనార్టీ మన మైనార్టీ సోదరులు ఈ వాళ్ళలో ఉన్న సమస్యలు ఎంతో పెంటకున్నది.
अरे हाईलाइटर नहीं जाना। खाली के बाद का ले लेगा बोल के बोले आप ये जूना हो गया
పదేళ్ల కాలంలో వాళ్ళు ఏం చేయండి, ఈరోజు అధికార పార్టీ మనకు రాష్ట్రంలో ఉన్నది కనుక నాయకుల అండదండలు మాకు ఉన్నాయి.
तो ले लेगा बोले गाड़ी को लोग बोले
ఈరోజు మీకు మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మోరీలు కానివ్వండి, లైట్లు కానివ్వండి, ఇంక ఏ సమస్యలు ఉన్నా నేను ఇరవై నాలుగు గంటలకు మీ అందుబాటులో ఉంటాను, మీ సేవ చేయడానికి ఉంటాను.
रेगिस्तान नहीं है उसमें।
రోడ్ లేవు, కౌన్ లేవు, मेरे से ट्वेंटी फोर आवर्स अवेलेबल रहता हूँ मैं आप लोगों को। मैं पैसे नहीं खाता, काम करने के लिए मैदान में उठे हूँ।
वीडियो भी लो, फोटो भी लो, ठीक है ना?
ఈ ఎనిమిదో వార్డు లోపల మీరు ప్రతి ఒక్క గల్లీ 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 తిప్పుతున్నారు, ఆఫీస్కి వచ్చిర్రు. మరి ఎందు ఏ ఏ ఉద్దేశంతో మీరు ఈ ఈ విధంగా మరి శ్రీనివాస్ గౌడ్ గారితో, రేణుక శ్రీనివాస్ గౌడ్ గారితో మరి తిరుగుతున్నారు? మరి చేతి గుర్తుని ఎందుకు ఇష్టపడ్డారు? మరి ఎందుకు తిరుగుతున్నారు? మళ్ళీ మీ ముందుకు సీనాన్ని ఎందుకున్నాడని మరి జనం అడుగుతున్నారు. మీడియా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా అడుగుతున్నారు. మరి మీ బాధలు ఏంటో చెప్పు. నీకు చెప్తే ఇక్కడ ఇన్ఛార్జ్ గారు కూడా ఉన్నారు, మళ్ళీ జగ్గారెడ్డి మంచి మీ బాధలు తీరుతాయి. అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, మరి ఆయన కూడా మీ బాధలు చూస్తున్నాడు. మరి ఇప్పుడు ఏం చెప్తారో చెప్పుడు మీడియా వాళ్ళకు. వాళ్ళు మీడియా వాళ్ళు వచ్చి అడుగుతున్నారు.
మాకు పదేండ్ల సంది అన్యాయమే జరిగింది. మాకు ఏం న్యాయం జరగలేదు. ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. మాకు ఇప్పుడు సారు శ్రీనివాస్ సారు మాకు పనులన్నీ జరిపిస్తారని నమ్మకంతో ఇంతమంది ముందరికి జరుగుతున్నాం. సార్ని ఎన్నుకోవడం జరిగింది. మాకు ఇక్కడ పది సంవత్సరాల నుండి చాలా కష్టాలు, మోరీలు అట్లనే ఉన్నాయి. ఎక్కడికి చెత్త అక్కడనే ఉంది, నీళ్లు లేవు, మాకు ఏ సౌకర్యం లేదు. మాకు సార్ని కావాలని మేము ఎన్నుకున్నాం. మాకు శ్రీనివాస్ సార్ అన్ని చేపిస్తారని మాకు నమ్మకంతో మేము.
ఇటు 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 ఉందాము. అట్లా అందరూ ఒకసారి తీసుకోండి. ఇట్లా రామ్మ, ఇట్లా రామ్మ, ఇట్లా రండి.
हम्म।
మంచిగా ఉన్నది.
किसकी दिख जाना। चलो बस।
మొత్తం అందరు ఇట్లా గుంపు.